హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో సమ్మర్లో అందరూ ఎంతో ఇష్టంగా తాగే badam milkని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ badam milk తయారు చేసుకోవటం చాలా ఈజీ. అలాగే మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బయట కొన్న badam milk కంటే కూడా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూశాక నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఈ badam milk కోసం బాదం పప్పులని నైటే నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి. ఇరవై నుంచి ముప్పై బాదం పప్పులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నైటే నానబెట్టి పెట్టుకోవడం వల్ల పైనున్న తొక్క అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీరు ఒకవేళ అప్పటికప్పుడు బాదం పాలు చేసుకోవాలి అనుకుంటే కనుక వేడి నీళ్ళలో ఈ బాదం పప్పుల్ని ఒక గంట సేపు నానబెట్టుకుంటే కూడా బాదం పప్పులు చక్కగా నాని బాదం పప్పుల పైన ఉన్న తొక్కంతా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. బాదం పప్పులన్నిటినీ ఈ విధంగా తొక్క తీసేసి ఒక గిన్నెలోకి తీసుకుని ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కాచి చల్లార్చినవి వేసుకున్నాను. ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకుని అందులోకి చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుని అందులోకి వేడి పాలు పోసుకోండి. ఇలా వేడి పాలు పోసి నానబెట్టుకోవడం వల్ల కుంకుమ పువ్వు అనేది చక్కగా కలర్ వస్తుంది. తర్వాత హాఫ్ కప్పు పాలల్లోకి ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు ఈ పాలు పచ్చివైనా తీసుకోవచ్చు, కాచి చల్లార్చినవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఉండలు లేకుండా చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. కుంకుమ పువ్వు నానబెట్టడానికి, కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి, అలాగే బాదం పప్పు పేస్ట్ చేసుకోవడానికి మొత్తం కలిపి పావు లీటర్ వరకు పాలు పట్టాయి. నేను ఈ badam milk కోసం మొత్తం ఒక లీటర్ పాలు తీసుకున్నాను. పావు లీటరు ఇవన్నీ కలపటానికి యూజ్ చేశాను. మిగిలిన ముప్పావు లీటర్ తోటి badam milk తయారు చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఆ తర్వాత చిక్కటి పాలని ముప్పావు లీటర్ పోసుకున్నాను. మీరు ముందు కొంచెం నీళ్లు పోయకుండా ఇలా చిక్కటి పాలని డైరెక్ట్గా గిన్నెలో పోసి మరిగించారు అంటే త్వరగా అడుగంటేస్తాయి. అందుకని ఎప్పుడైనా సరే గిన్నెలో కొంచెం నీళ్లు పోసుకుని ఆ తర్వాత ఇలా చిక్కటి పాలు పోసుకుని కాచుకోవడం వల్ల పాలు త్వరగా అడుగంటకుండా ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతోటి ఇలా కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. పాలు అనేది ఒక పావు వంతు వరకు మరిగిపోవాలి. అప్పటి వరకు ఇలానే కలుపుతూ మరిగించుకోవాలి. పైన మీగడ కట్టకుండా చూసుకోండి. పాలు అడిగంటాయి అనుకోండి, మనకి బాదం పాలు టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఇలా కలుపుకుంటూ పాలని మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది.
పాలు అనేది ఒక పావు వంతు వరకు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసుకోవాలి. ఈ బాదం పేస్ట్ వేసిన తర్వాత ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బాదం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే బాదం పేస్ట్ వేసిన తర్వాత పాలు త్వరగా అడుగంటుతాయి. అందుకని ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాదం పేస్ట్ వేసినాక పాలని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఇలాగ ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బాదం పేస్ట్ చక్కగా ఉడుకుతుంది, మనకి పాలు కూడా చక్కగా మరిగిపోతాయి. మనం తీసుకున్న పాలు హాఫ్ వరకు మరిగిపోయాయి కదా. ఇలా మరిగిన తర్వాత లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేశాక మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ పంచదార కరిగేంత వరకు ఈ పాలని మరిగించుకోవాలి. పంచదార అనేది మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. స్పూన్స్లో చెప్పాలి అంటే సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు పంచదార తీసుకున్నాను. నాకైతే ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పాలు ఇలా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలను కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత పాలు అనేది ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలని ఒకసారి కలుపుకుని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకోవాలి. మీరు కస్టర్డ్ పౌడర్ తీసుకునేటప్పుడు వెనీలా ఫ్లేవర్ ఉన్నది తీసుకుంటే badam milk టేస్ట్ అనేది బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇది కూడా ఉడికి చక్కగా పాలు అనేది బాగా చిక్కబడతాయి. ఒక లీటర్ పాలకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి మీరు ఎక్కువ వేసుకున్నారనుకోండి ఫ్లేవర్ ఎక్కువైపోతుంది, అలాగే పాలు కూడా బాగా చిక్కగా అయిపోయి మనకి పెరుగులాగా వస్తుంది. అందుకని ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి లీటర్ పాలకి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి పాలు అనేది చక్కగా ఇలా చిక్కగా అవుతాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూడా ఇవి ఎక్కువగా చిక్కగా అవ్వకుండా అలాగే పలచగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటాయి. చూస్తున్నారు కదా, కలర్ కూడా చక్కగా లైట్ ఎల్లో కలర్ వచ్చాయి కదా. మనం ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మరిగించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు badam milk ఇంకా డార్క్ కలర్ కావాలి అంటే కనుక ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి, అప్పుడు డార్క్ ఎల్లో కలర్కి వస్తాయి. ఇలా కాచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ తర్వాత గరిటెతోటి ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు చల్లారబెట్టుకోండి.
స్టవ్ కట్టేసి మీరు అలా వదిలేశారు అంటే కనుక పైన మేగడ ఫామ్ అయిపోతుంది. అందుకని ఇలా కలుపుతూ ఉంటే పైన మేగడ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత చల్లారిన తర్వాత మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ అవర్స్ తర్వాత కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. మీకు చల్లగా కావాలంటే చల్లగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గోరువెచ్చగా అయినా కూడా చక్కగా గ్లాసులో పోసుకుని పైన కొంచెం బాదం పప్పులు వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ బాదం మిల్క్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా మనకి badam milk అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే ఉంది. మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్ల చల్లగా ఉన్న ఈ బాదం మిల్క్ని గ్లాసుల్లోకి సర్వ్ చేసుకొని పైన కొంచెం కట్ చేసిన బాదం పప్పులు వేసుకుని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు నేను చెప్పినట్టు యాజ్ it is ఇలానే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చింది లేనిది కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.